హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to entirecipes channel. ఈరోజు రెసిపీ వచ్చి పచ్చి బఠానీలతో ఇంట్లోనే ఈజీగా సింపుల్గా బోండాలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చెప్పబోతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటాయండి, పిల్లలకైతే చాలా బాగా నచ్చుతాయి. ఈవినింగ్ టిఫిన్స్లో కానీ లేదంటే snacks గా కానీ ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు పచ్చి బఠానీలు తీసుకున్నానండి. ఒక కప్పు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఆ మిక్సీ జార్లోనే 2 పచ్చిమిరపకాయలను కూడా వేసుకోండి. అందులోనే 2 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోండి. అలాగే 1 ఇంచు అల్లం ముక్క కూడా వేసేసుకోండి. వీటన్నిటిని వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని కోర్స్గా గ్రైండ్ చేసేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదండి, అది గుర్తుంచుకోండి. కొంచెం కోర్సుగా వేస్తేనే ఈ బోండాలు అనేవి తినేటప్పుడు చాలా బాగుంటాయి, పంటి కింద ఈ పచ్చి బఠానీ తగులుతూ ఉంటే. ఇప్పుడు చూసారు కదా, ఈ వీడియో చూపిస్తున్నట్టుగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి హాఫ్ కప్పు వరకు పెరుగుని వేసుకోండి. నేను ఇక్కడ కమ్మడి పెరుగే వేసుకుంటున్నానండి. అందులోనే 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్రను కూడా వేసుకొని, అలాగే మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని వీటన్నిటిని బాగా మిక్స్ చేసేసుకోండి. ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసేసుకోవాలండి, అది గుర్తుంచుకోండి. చూడండి, ఇలా విస్కర్ కానీ లేదంటే ఫోక్తో కానీ బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోనే 3/4 కప్పు దాకా గోధుమ పిండిని కూడా వేసేసుకోండి. ఒకవేళ మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదాన్ని కూడా యూజ్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు పావు కప్పు వరకు బియ్య పిండిని కూడా వేసుకోండి. బియ్య పిండి వేసుకోవటం వల్ల బోండాలు అనేవి క్రిస్పీగా వస్తాయి. అందులోనే సన్నగా కట్ చేసుకున్నటువంటి కరివేపాకుని, అలాగే తురుముకున్నటువంటి 2 టేబుల్ స్పూన్ దాకా క్యారెట్ని కూడా వేసుకొని వీటన్నిటిని ముందుగా బాగా మిక్స్ చేసేసుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత అందులోకి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ చేత్తో వీటన్నిటిని కొంచెం గట్టిగా కలుపుకోండి. మన బోండాల పిండి ఉంటుంది కదండి, దానికంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మన మిక్సీ పట్టుకున్నటువంటి ఆ పచ్చి బఠానీల పేస్ట్ని కూడా వేసేసుకోండి. ఇలా వేసుకొని మళ్ళీ నీళ్లు పోయకుండానే మొత్తం ఒకసారి కలిపేసుకోండి. నీళ్ళేం పోసుకోవాల్సిన అవసరం లేదండి, మనం ముందుగా కలుపుకున్న ఆ నీళ్ళ క్వాంటిటీయే సరిపోతుంది. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా, అందులోనే పావు టేబుల్ స్పూన్ దాకా వంట సోడాని కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి 10 నిమిషాల పాటు తప్పనిసరిగా పక్కన పెట్టేసుకోవాలి. పిండి అనేది ఇలానే ఉండాలండి, మరీ లూజ్గా ఉండకూడదు, అలా అని మరీ గట్టిగా ఉండకూడదు. చూడండి, ఇప్పుడు మూత పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి పిండి మొత్తాన్ని బాగా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలండి. అప్పుడే నూనెలోకి వేయంగానే ఈ బోండాలు అనేవి చక్కగా పొంగుతాయి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే ఉండాలండి, బోండాలు మునిగే వరకు ఉండాలి. చూడండి, ఇప్పుడు ఈ నూనె బాగా కాగుతున్న తర్వాత మనం కలుపుకున్నటువంటి పిండిని బోండాల్లాగా ఇలా నూనెలో వేసేసుకోండి. కావాలనుకుంటే చిన్న చిన్న పునుగుల్లాగా అయినా వేసుకోవచ్చు. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ వీటన్నిటిని గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా గెరిటతో మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి, ఇక్కడ నాకు గోల్డెన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు వీటన్నిటిని తీసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇదే విధంగా మిగిలిన బోండాలను కూడా ఫ్రై చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి బఠానీల బోండాలు రెడీ. చాలా బాగుంటాయండి, పిల్లలకైతే బాగా నచ్చుతాయి. తప్పకుండా ట్రై చేయండి. snacks గా కానీ breakfast కానీ చాలా బాగుంటాయండి. ఏ చట్నీలోకైనా చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైతే ఉత్తగానే తినేస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.